Hello friends, welcome back to Aadhya Sarees Collections. మీరు ఎంతగానో అడిగిన మహేశ్వరి కాటన్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. అయితే ఇప్పటివరకు మనకేం చాలా వరకు కలంకారీ చూసాం కదా, నాకు కొన్ని ఇక్కడ డిజైన్స్ దొరికాయి. సో మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చండి, మిస్ప్రింట్స్ అనుకోవచ్చు. అండ్ డ్యామేజెస్ పెద్దగా ఏం రావు, నైంటీ నైన్ పర్సెంట్ డ్యామేజెస్ ఉండవు. కానీ వన్ పర్సెంట్ ఎక్కడైనా చిన్నగా ఉన్న అడ్జస్ట్ అవుతామంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీస్ అయితే అసలు చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఆ రేంజ్ నడుస్తున్నాయి. ఇది శారీ యాక్చువల్గా అన్నీ కూడా క్యాటలాగ్ పీసెస్ అనమాట, బాగుంటాయి. సో మనకి లూజ్ బెయిల్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూస్తే మీకు designer concept. And sari code చూపిస్తాను, ఇటు పట్టుకో. ఇగోండి పళ్ళు, పోచంపల్లి పళ్ళు వచ్చింది. సో అన్నీ కూడా ఉల్టా పల్టా ఫోల్డింగ్స్ వచ్చాయి, నాకు కూడా కన్ఫ్యూజ్ అయ్యి ఇది ఓపెన్ చేస్తే బెస్ట్ అని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. ఇది sari number one, six hundred and fifty five shipping ఉంటుందండి. క్వాలిటీ మాత్రం అసలు నంబర్ వన్ ఉంది, నేను చెప్తున్నాను కదా, ట్రస్ట్ మీ, సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోకండి. Sari number two green with మనకి మెంతి ఎల్లో బార్డర్స్ అనమాట. And bandhani style of blouse వచ్చింది. కలర్స్ అయితే సూపర్ అసలు. పళ్ళు ఎట్లా ఉందో చూద్దాం. ఇది పళ్ళు వస్తుందండి. అండ్ శారీ కోడ్ కూడా స్క్రీన్ షాట్ తీయండి ఇలాగే. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. శారీ నెంబర్ త్రీ ఎంత బాగుంది కదా. ఇది బ్లౌజ్ వస్తుందండి, సూపర్ కలర్ కాంబినేషన్. ఉల్టా పడింది డిజైన్, యాక్చువల్గా కోడ్ ఉల్టా పడింది. తిప్రా ఇగోండి శారీ పళ్ళు. యాక్చువల్గా డిజైన్ ఉల్టా వచ్చింది కానీ కోడ్ ఉల్టా పడింది, not design ఉల్టా. యాక్చువల్గా అటేయాల్సింది ఇటేసాము. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి, చాలా అంటే చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. కలంకారీ పీస్ వచ్చింది. జనరల్గా వచ్చే కలంకారీ కాకుండా డబల్ బార్డర్ వచ్చింది. శారీ ఎట్లా ఉందో చూద్దామండి. బ్లౌజ్ సో డిజైనర్ కాన్సెప్ట్ ఎక్సలెంట్గా ఉంది పీస్. ఇది శారీ పళ్ళు వస్తుంది ఈ విధంగా. శారీ కోడ్తో తీయండి. Six fifty five and shipping ఉంటుంది. శారీ చాలా బాగుంది. అయితే బ్లౌజ్ క్రాస్ కటింగ్ వచ్చింది, మీరు గమనించాలి. సో ఒక టెన్ పాయింట్స్ తగ్గుతుంది అనుకుంటున్నా. శారీ చాలా క్రాస్ కటింగ్లో వచ్చింది బ్లౌజ్. పైన కింద కూడా ఇదే విధంగా బార్డర్ వచ్చింది మీరు చూసుకుంటే. సో పైన కూడా ఇదే విధంగా బార్డర్, కింద కూడా ఇదే విధంగా బార్డర్. పీస్ మాత్రం సూపర్ ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇది శారీ కోడ్ చూపిస్తాను, వన్ సెకండ్. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి ఈ శారీ కావాలనుకుంటే. ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇక్కడంతా కూడా మీకు ikat style design, six fifty five shipping ఉంటుంది. కొంచెం మ్యాట్ కలర్లో కావాలంటే శారీని ప్రిఫర్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇది ఎంత బాగుందో పీస్, చాలా బాగుంది. ఇట్లాగా అన్నీ కూడా మంచి ప్యూర్ ఐటమ్ అండి, అసలు చాలా తక్కువలో వస్తున్నాయి. కొంచెం ఇక్కత్ స్టైల్ కావాలనుకుంటే శారీని ట్రై చేయండి. అది కిందకి రావాలిరా, ఇది పైకి పోవాలి. సో కింద కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది ఈ విధంగా.
ఇగోండి ఇట్లా వస్తుంది. పైన దీనిలో హాఫ్ బార్డర్ వస్తుంది అనుకోవచ్చు. చాలా బాగుంది పీస్ అసలు, కలర్ సూపర్. పళ్ళు చూపియద్దా, తిప్పు. ఇగోండి పళ్ళు ఇట్లా వస్తుంది మీకు. ఇలా శారీ కోడ్ చూపిస్తాను. కోడ్స్ ఉల్టా వచ్చినాయండి, అంటే ఫోల్డింగ్స్ చాలా డిఫరెంట్గా వచ్చినాయి. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. చాలా బాగుందండి బ్లాక్, అందుట్లో మనకి ఇక్క డిజైన్, బ్లౌజ్ కలర్ మాత్రం సూపర్ అసలు, వెరీ నైస్ వన్. సి ఎంత బాగుందో చీర, ఒకసారి చూసుకోండి. సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ అండి. లహరియా స్టైల్లో ఇప్పటివరకు అయితే మనం చూడలేదు. ఇది కూడా కోడ్ ఉల్టా పడింది. ఫస్ట్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి, తర్వాత శారీ చూపిస్తా. పైన చిన్న బార్డర్, ఓకే, కింద కొంచెం మీడియం సైజ్ బిగ్ బార్డర్ వచ్చింది. ఫోల్డింగ్స్ చాలా డిఫరెంట్గా టిపికల్గా వచ్చాయి ఫ్రెండ్స్, అందుకోసమే శారీ చూద్దాం ఇప్పుడు. సి వస్తుంది లహరియా ప్యాటర్న్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. బ్లౌజ్ కూడా మనకు అట్లానే వచ్చింది, మల్టీ కలర్లో బాగుంది పీస్. అన్నీ కూడా ప్యూరెస్ట్ క్వాలిటీ, చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది ఒక డిఫరెంట్ బ్యూటిఫుల్ శారీ అనుకోవచ్చు. నార్త్ స్టైల్ ఆఫ్ డిజైన్ ఇది. యాక్చువల్గా చెప్పాలంటే మనం సౌత్లో చూసేదానికన్నా కూడా ఈ ప్యాటర్న్ ఏదైతే ఉందో ఇది ఎక్కువ నార్త్ స్టైల్లో చూస్తారు. కొంచెం అజ్రక్ స్టైల్ ఆఫ్ ఉందనుకోవచ్చు. ప్యూర్ అజ్రక్ అని నేను చెప్పట్లేదు, అజ్రక్ స్టైల్ ఆఫ్ మెటీరియల్ లాగా డిజైన్ లాగా ఉంది. కలర్ అయితే అసలు excellent, maroon red shade. Again blouse కూడా బాగుంది. వద్దండి బ్లాక్ వేసుకుంటామన్నా it's well and good, ఇంకా బాగుంటుంది. అసలు ఎక్సలెంట్ ఆఫ్ ఎక్సలెంట్ డిజైన్ అండి. సో కంప్లీట్గా ఇక్కత్ అంతా ఇక్కడే ఉంది, అంత బాగుంది చీర. పైన కూడా మనకి ఇట్లనే వస్తుంది బార్డర్, ఇదిగోండి ఇట్లా. దీని తర్వాత నేను ఒక వీడియో యాడ్ చేస్తున్నానండి దీనికి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా మీకు ఫుల్ శారీస్, ఓకే. దీని తర్వాత నేను ఇంకొక వీడియో నేను నిన్న తీసింది ఉంది కదా, ఆ వీడియో దీనికి అటాచ్ చేస్తున్నాను. అవి కట్ శారీస్. ఇప్పుడు ఎంఎన్ కోడ్ ఏవైతే six hundred and fifty five rupees ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు ఫుల్ శారీస్, ఓకే. నెక్స్ట్ దీని తర్వాత అయిపోయేవి అటాచ్ చేస్తాను ఒక వీడియో, అవి కట్ శారీస్, ఓకే. కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇవి కూడా కట్ శారీస్ అని అనుకోకండి, ఇవి ఫుల్ శారీస్. ఇది బ్లౌజ్ వస్తుంది. నిన్న తీసి పెట్టాను, అది తీద్దామంటే మళ్ళీ నాకు కుదరలేదు అట వీడియో పెడతామంటే, అందుకోసమే. ఇది పళ్ళు వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలు, మంచి ikat style of design. Six fifty five. అన్నీ కూడా ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్లో నడుస్తున్న శారీసే. అగైన్ ఇంకొక లాస్ట్ పీస్ మహేశ్వరి కాటన్లో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పటివరకు మీరు చూసినవన్నీ కూడా ఫుల్ శారీస్. నెక్స్ట్ చూడబోయేవన్నీ కూడా మీరు కట్ శారీ కలెక్షన్, ఓకేనా, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది పళ్ళు వస్తుంది, సారీ బ్లౌజ్.
Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ చూపించబోయే శారీస్ అన్నీ కూడా దివాళీ ధమాకా సేల్ అనుకోవచ్చండి. So let's get started. And మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్. చిన్నగా మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోవచ్చు. అండ్ మిస్టేక్ కూడా చిన్నగా ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదండి. నైంటీ నైన్ పర్సెంట్ రాదు, కానీ వన్ పర్సెంట్ మనం చెప్పలేం. సో ఇదనమాట విషయం. అండ్ డిస్పాచెస్ మ్యాక్సిమం ఇవాళ ఆర్డర్స్ పెట్టుకుని నేను రేపు డిస్పాచ్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే ఫెస్టివల్ టైం కదా. I hope you understand. Thursday రోజు చేస్తాం, లేకపోతే ఎందుకంటే అందరికీ బొమ్మల కొలువులు, నోములు, వ్రతాలు ఉంటాయి కదా, స్టాఫ్ కూడా రారు. సో అందుకోసమే ఒకవేళ జరిగితే రేపే జరుగుతుంది డిస్పాచ్. ఒకవేళ ఆర్డర్స్ చాలా ఉండి చేయలేకపోతే కనుక థర్స్డే రోజు డిస్పాచ్ అనుకొని ఆర్డర్ ప్లేస్ చేయండి. మళ్ళీ రావడానికి ఎయిట్ వర్కింగ్ డేస్ పడుతుంది అనుకోండి, అంతకన్నా ఎక్కువ ఏం తీసుకోదు. సో ఇది డీటెయిల్స్ పోస్టల్ నుంచి పంపిస్తాం ఫ్రెండ్స్. ఇవాళ చూపించబోయే శారీస్ అన్నీ కూడా కొలన్ పట్టు శారీస్, చాలా ట్రెండింగ్ డిజైన్స్ అనమాట. సో బాగుంటాయి. ఎవరికైతే లైట్ వెయిట్లో ఒక మంచి పట్టు స్టైల్ ఫ్యాబ్రిక్ కావాలనుకుంటారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. అన్నిటి కూడా బార్డర్ కలర్ బ్లౌజెస్ వస్తాయండి, ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్స్ వస్తాయి ఈ విధంగా. అండ్ పల్లూస్ చాలా రిచ్గా ఉంటాయి. ఇది ఒక మంచి టమాటో రెడ్ పింక్ షేడ్ అనుకోవచ్చు. సో ఇట్లా ఏమేమి కలర్స్ ఉన్నాయో పెడుతున్నాను, చూసేయండి. మీకు నచ్చింది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ ఇట్లా పెట్టరా, ఇదే అండి. అయితే ఈ శారీస్ ఫోల్డింగ్స్ చాలా చిత్ర విచిత్రంగా వస్తాయండి. సో అందుకోసమే ఓపెన్ చేస్తే కనుక ఫీల్ పోతుంది, అంతకుమించి ఏం లేదు. మాకు ఓపెన్ చేయడానికి ప్రాబ్లం ఏం లేదు. ఇదిగోండి శారీ బాడీ పార్ట్ ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కలర్ కూడా చక్కగా కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళుస్ అన్నీ కూడా చాలా రిచ్గా ఉంటాయి. సో కలర్స్ అయితే నాకు క్యాప్చర్ అయిన కలరే చెప్తాను, ఒకవేళ క్యాప్చర్ కాకపోతే నేను మీకు ఏ కలర్ కనిపిస్తుందో చెప్తాను. ఇది ఒక మంచి ఇంగ్లీష్ పింక్ అండి, ఆరెంజ్ పింక్, అంటే ఆరెంజ్ పోగు పింక్ పోగు మిక్స్ అయిన కలర్. ఈ డిజైన్ అయితే మమ్మల్ని ఎప్పుడు పెట్టినా చాలామంది అడుగుతారు, because single colour మ్యాచింగ్లో చాలా క్లాస్గా ఉంటుంది పీస్. Thousand fifty. And ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా అంతే ఫ్రెండ్స్. సో అన్నిటి కూడా దీనికి పోచంపల్లి పళ్ళు వచ్చింది. ఇప్పుడు కింద శారీకి కూడా అంతే. ఇదేమో బ్లూ గ్రీన్ మిక్స్ అనమాట, పికాక్ బ్లూ గ్రీన్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ బ్లూ మిక్స్ అనమాట. సో ఇవన్నీ కూడా కల్నేత షేడ్స్ ఇప్పుడు నేను పెడుతున్నాయి. ఈ శారీ వచ్చేటప్పటికి the beautiful green sari code ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. మరి శారీ ఎట్లా ఉందో చూపిస్తాను నేను మీకు. నేను చెప్తున్నాను కదా, ఫోల్డింగ్స్ చాలా టిపికల్గా వస్తాయి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. సో అందుకోసమే ఓపెన్ చేయట్లేదు. పళ్ళూస్ అయితే అసలు చాలా రిచ్గా ఉంటాయి. అన్నీ కూడా బ్యూటిఫుల్ కొలన్ పట్టు. కొలన్ పట్టు ఎప్పుడు పెట్టినా కూడా రెస్పాన్స్ తగ్గదు మాకు, అంత బాగుంటుంది. చాలా బాగుంది కలర్. అండ్ ఎస్పెషల్గా border highlight, peacock design. So green ఇప్పటి నుంచి మొదలు పెడితే మనకి ఇంకా సంక్రాంతి, శివరాత్రి, ఉగాది, మళ్ళీ శ్రీరామనవమి వరకు ఫెస్టివల్స్ కంటిన్యూస్గా ఉంటాయి కాబట్టి సో ఇలాంటి శారీస్ తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు హ్యాపీగా తీసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సీ the beautiful పళ్ళు కాన్సెప్ట్ ఆసమ్ ఉంది.
ఈ కలర్ అయితే అసలు ఇప్పటివరకు నేను ఇన్నిసార్లు కొలన్ పట్టు తెప్పించాను కానీ ఎప్పుడు చూడలేదు, కొత్తగా వచ్చింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లూ గ్రీన్ మిక్స్ అనమాట, కల్నేత షేడ్. ఇదిగోండి పళ్ళు, పోచంపల్లి పళ్ళు వస్తుంది. శారీ కలర్ చాలా అంటే చాలా బాగుందండి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, గ్రీన్కి గ్రీన్ అండి. కలర్ అయితే సూపర్. ఇదంతా కూడా రిచ్ జరీ పళ్ళు వస్తుంది, నైన్ ఫిఫ్టీ. ఇప్పుడు అన్నీ మీరు చూస్తున్నవన్నీ కూడా ఇట్లా టెంపుల్ స్టైల్ డిజైన్స్ వచ్చాయన్నమాట. ఈ సారీ వచ్చినాయి. ఇంకొన్ని శారీస్ చూద్దాం. వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్, ఇదైతే చాలా బాగుంది, కొత్త బ్లూ అండి. యాక్చువల్గా చెప్పాలంటే మ్యాట్ బ్లూ, ఎంత బాగుందో కలర్, మ్యాటీ కలర్. ఇది పళ్ళు వస్తుంది. శారీ కోడ్ చూపిస్తాను. శారీ కోడ్ మస్ట్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇది ఉంటేనే మేము ఆర్డర్ తీసుకుంటాం, లేకపోతే శారీలో మీరు ఈ స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది చీర. Just triple nine. Colour మాత్రం సూపర్ ఉంది. So English blue, blues blues ఒకసారి వేయకు, మళ్ళీ వాళ్ళకు కూడా కలర్ తేలదు. ఇది కూడా చూడండి, పికాక్స్ బ్లూస్లో one of the blues, nine fifty shipping ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది, ఒకసారి పళ్ళుస్ చూసుకోండి. అన్నీ కూడా కొలన్ పట్టూస్, excellent colours, orange pink mania నడుస్తుంది కదా బయట. సో ఇదంతా కూడా జరీ పళ్ళు వస్తుంది. కంటెంట్ నచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ డియర్ వన్స్కి షేర్ చేయండి. అండ్ ఇంకొక beautiful green colour with pink colour combination borders, చాలా అంటే చాలా బాగుంది శారీ కలర్. సో ఒక థర్టీ సిక్స్ పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేవు. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సీదా పళ్ళు కాన్సెప్ట్, శారీ డిజైన్ కూడా బాగుంది. గోల్డ్ సిల్వర్ వీవింగ్ మిక్స్ ఉంది. అండ్ నో హోల్డింగ్స్ అండి. చాలామంది హోల్డ్స్ చేయండి మేడం, మేము ఈవినింగ్ పే చేస్తాం అట్లా అంటారు. హోల్డింగ్ అయితే చేయలేము, ఎందుకంటే హోల్డ్ చేశాక మళ్ళీ రిప్లై ఇవ్వట్లేదండి. పళ్ళు చాలా బాగుంది, పళ్ళులో కూడా పెద్ద బర్డ్ డిజైన్ ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే పికాక్స్ డిజైన్ వచ్చింది. ఆసమ్. ఈ శారీ కొలన్ పట్టులోనే ఓవరాల్గా శారీ మొత్తం హెవీ వచ్చింది వీవింగ్, అసలు చాలా బాగుంది పీస్. సో ఇది ఎలా ఉందో చూపిస్తాను నేను మీకు. ఇది ఒక్కటి కొంచెం ఓపెన్ చేస్తాను, హాఫ్ ఓపెన్. ఇగోండి ఇది శారీ, ఇగోండి ఇది శారీ అండి. ఎంత బాగుంది చూడండి. ఇదంతా కూడా హెవీ జరీ వీవింగ్. అండ్ ఇది పళ్ళు వస్తుంది మీకు. ఇది శారీ కోడ్, నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ శారీలో స్పెషాలిటీ చెక్స్ వచ్చింది ఫ్రెండ్స్. సో కొలన్ పట్టులో ఇప్పటివరకు అయితే చెక్స్ రాలేదు, for the first time checks design వచ్చింది. సో ఇంత జరీ మంచిగా డిజైనర్ పళ్ళుస్ వచ్చాయన్నమాట. Next we will see one more beautiful piece. Sari అయితే ఎంతమంది అడిగారు అసలు. ఇది చాలామంది అడిగాక ఫోర్త్ టైం మేము తెప్పించడం, కానీ డిజైన్కున్న క్రేజ్ అలాంటిది. ఇంత బాగుంది పళ్ళు, చాలా బాగుంది. వన్ మోర్ క్లాసిక్ పీస్, కొంచెం ముడతలు పడింది, ఐరన్ చేయించుకోండి, తిట్టుకోవద్దు. పళ్ళు కలర్, శారీ కలర్ చూసారు కదా, నేను అదే చెప్తున్నాను. ఈ కలర్ ఫస్ట్ టైం వచ్చింది కొలన్ పట్టులో, ఇప్పటివరకు రాలేదు. మనం రెగ్యులర్గా అన్ని కలర్స్ పెడుతున్నాం కానీ ఈ కలర్ ఫస్ట్ టైం వచ్చింది. అండ్ తక్కువ పీసెస్ దొరికాయి మాకు. ఇది మాత్రం ఐరన్ చేయించుకోండి, మళ్ళీ తిట్టుకుంటారు నన్ను.
And one more beautiful orange. అసలు పళ్ళు అయితే సూపర్ వచ్చిందండి. పెద్ద పట్టు చీరలకు వస్తుంది కదా, అట్లా వచ్చింది. అండ్ శారీ బార్డర్లో కూడా మనకి సిల్వర్ గోల్డ్ మిక్స్ వీవింగ్, కొంచెం సాటిన్ ఫీల్ బార్డర్ ఇచ్చారు. శారీ చాలా డిజైనర్గా డిఫరెంట్గా ఉంది. పైన చిన్న బార్డర్, కింద మనకి వితౌట్ బా borderless sari, bunches of borders అనమాట. And sari one more beautiful piece. ఇదంతా పళ్ళు కదా, మరి శారీ ఎట్లుందో చూద్దాం. ఇట్లా వస్తుందండి, కల్నేత షేడ్. ఇది కూడా not a single colour, dual colour. ఇది శారీ కోడ్. ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి. మీకు ఒకవేళ స్క్రీన్ షాట్ రాకపోతే స్క్రీన్ షాట్ కంపల్సరీ, ఎందుకంటే ఒక్కొక్క శారీ ప్రైస్ ఒక్కొక్కటి ఉంది కాబట్టి మళ్ళీ మేము వితౌట్ ఇట్లా నంబర్స్ చెప్పారనుకోండి అట్లా కూడా ఆర్డర్స్ తీసుకోము, ఎందుకంటే ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్రైస్ ఉంది కాబట్టి. క్లియర్గా తీయండి, take time and send the screenshots clearly. Orange with pink combo చాలా బాగుంది. ఇది కూడా చూడండి, హెవీగా ఫ్లోరల్ వచ్చింది, ఇట్లా మంచి ఫ్లోరల్ డిజైన్. ఆరెంజ్ పింక్ కావాలనుకుంటే ఈ శారీని ఆప్ట్ చేసుకోండి. నెక్స్ట్ నా ఫేవరెట్ బ్లాక్. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది బ్లాక్. సి పళ్ళు బాగుంది, చాలా బాగుంది sari. Bandhani style of design. Nine fifty shipping ఉంటుంది. చాలామంది అనుకోవచ్చు అదేంటి మీరు శారీ ఓపెన్ చేయరా అని. డిజైన్ చక్కగా క్లియర్గా కనిపిస్తుంది, ఇంకా ఓపెన్ చేస్తే ఫీల్ ఫీ మిస్ మిస్ అవుతుంది మీకు. అండ్ బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది, అన్నిటికీ ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి కాబట్టి ఓపెన్ చేసినా మీకు పెద్దగా ఏం కనిపించదు. అండ్ ఇట్లా పెట్టగానే అయిపోయే శారీస్, ఓపెన్ చేయకుండానే అయిపోతాయి. ఇది కూడా కల్నేత షేడ్, పింక్ ఆరెంజ్ మిక్స్ అనమాట. అసలు గ్రీన్ ఉంది చూసారు, బార్డర్ చాలా బాగుంది. ఇప్పటివరకు మనం ఈ బార్డర్ తెప్పించలేదు, చాలా డిజైన్స్ తెప్పించాము, కానీ ఈ బార్డర్ ఇప్పుడే కొత్తగా వచ్చింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పళ్ళు కాన్సెప్ట్, నైన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుందండి. నెక్స్ట్ ఇది పళ్ళు కదా, ఇగోండి గ్రీన్ మిక్స్ శారీ అనమాట. సో గ్రీన్ గ్రీన్ కావాలనుకుంటే శారీని ఆఫ్ చేసుకోండి. యాక్చువల్గా డిజైన్ ఇట్లా వస్తుంది మీకు. ఇదిగోండి శారీ లుక్ ఇలా ఉంటుంది, బాగుంది పీస్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకొక beautiful colour, pink shade, pink red mix అనుకోవచ్చు, not single colour, pink red mix. నా ఫేవరెట్ కలర్స్ రెండు ఉన్నాయి, కొత్తగా వచ్చాయని చెప్పాను కదా. సో కొంచెం బుట్ట మారింది కానీ బాగుంది. సీదా పళ్ళు కలర్ బాగుంది, ఐరన్ చేయించుకోండి. ఈ ఒక్క పీసే, ఇందాక ఒక పీస్ కొంచెం ముడతలు వచ్చాయండి. అమ్మో ఎంత బాగుందో, కొత్త బార్డర్స్ బాగుంది, temple raising borders. So raising borders and zigzag design all together కొత్త డిజైన్ అనుకోవచ్చు, చాలా బాగుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్, ఎంత బాగుందో పీస్. థౌజండ్ ఫిఫ్టీ షిప్పింగ్. అసలు పళ్ళు చూసారు కదా ఎంత బాగుందో, బార్డర్లెస్ పీస్. అండ్ కల్నేత షేడ్, ఇది కూడా అంతే, పింక్ ఆరెంజ్ పోగులు ఉంటాయి. సో ఇవి ఏంటంటే అన్నీ కూడా కొలన్ పట్టూస్. నేను చెప్పిన డీటెయిల్స్ వినండి. వన్ శారీ అయితే సెవెంటీ, టూ శారీస్ అయితే వన్ ట్వంటీ, త్రీ శారీస్ అయితే వన్ ఫార్టీ, ఫోర్ శారీస్ అయితే వన్ సిక్స్టీ, Five saris to six saris అయితే one eighty to one twenty rupees ఇట్లా షిప్పింగ్ ఉంటుంది. ఎందుకు షిప్పింగ్ గురించి చెప్తున్నానంటే నిన్న మొన్న చాలామంది ఇట్లా షిప్పింగ్ ఛార్జెస్ అదేంటండి ఒకటే ఏరియాకి ఒకటే ఇంటి అడ్రస్కి రెండు షిప్పింగ్లు ఏంటి అని అడుగుతున్నారు. వెయిట్ ఆఫ్ the శారీస్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి డిపెండ్ అయి ఉంటాయండి. సో వెయిట్ని బట్టి మనకి పోస్టల్లో వాళ్ళు తీసుకుంటారు. సో వెయిట్ ఆఫ్ the శారీస్ని బట్టి షిప్పింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఆన్ అండ్ యావరేజ్ మేము ఈ ప్రైజెస్ తీసుకుంటాము. Shipping charges sari price okay అంటే తీసుకోండి. బార్గెన్ చేయాలి అనుకుంటే అండ్ సిఓడి ఆప్షన్ కూడా లేదండి. సో బార్గెన్ చేయాలి అనుకుంటే కనుక please avoid messaging us. So ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ కొలన్ పట్టు శారీస్. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much for watching.
Friends, welcome back to Aadhya Sarees Collections. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేటప్పటికి టూ కట్ శారీస్ అండి. అంటే రెండు ముక్కల చీరలు, ఒక జాయింట్ పడుతుంది. సో మనకి జాయింట్ అనేది ninety nine point nine percent కుచ్చిళ్ళలోకే వెళ్తుంది. పళ్ళు అనేది రన్నింగ్ రావచ్చు, డిజైన్ అయినా రావచ్చు. బ్లౌజ్ రా నైంటీ నైన్ పర్సెంట్ బ్లౌజెస్ కాదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ బ్లౌజెస్ ఉంటాయి, కానీ ఫైవ్ పర్సెంట్ బ్లౌజులు ఉండకపోవచ్చు చీరలకి. మళ్ళీ చెప్తున్నాను. అయితే మిస్ప్రింట్ మిస్టేక్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చండి, మళ్ళీ చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటి అంటే డ్యామేజ్ ఇక్కడే పెద్దగా ఉండి కట్టుకోలేకుండా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాను. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉండాలి. కానీ పెద్ద డ్యామేజెస్ రావు, ఎందుకంటే ఇవన్నీ కూడా నేను జాయింట్ ఆల్రెడీ వేయించాను, మీరు వేయించుకోవాల్సిన అవసరం లేదు. సో ఆల్రెడీ జాయింట్ చేసిన శారీస్ మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు ముక్కల చీరలు మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా eight hundred and fifty nine hundred rupees ఉన్న నడుస్తున్న శారీస్ అండి. టూ కట్స్లో ఇస్తున్నాను, only for the price of three hundred and forty five rupees. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మంచి మంచి శారీస్ ఉన్నాయి. సో కోడ్ మస్ట్ అండి. శారీకి ప్రతి శారీకి మేము కోడ్ మెయింటైన్ చేస్తాము. ఆ కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. ఓన్లీ మూడు వందల నలభై ఐదు రూపాయలు, రెండు ముక్కల చీరలు ఇవి, జాయింట్ వేసి ఉన్నాయి. డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ప్లీజ్ ఇంట్రో చెక్ చేయండి, మళ్ళీ అందరికీ చెప్పలేము ఫ్రెండ్స్. ఇగోండి, ఇది ప్ల శారీ కోడ్. ఖచ్చితంగా శారీ కోడ్ ఉండాల్సిందే, అట్లయితేనే ఆర్డర్ తీసుకోవడం జరుగుతుంది. మీకు ఏది లేదా చూసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Three hundred and forty five rupees, మూడు వందల నలభై ఐదు రూపాయలు. ఇది దీనికి బ్లౌజ్ కూడా వచ్చినట్టుంది. శారీ కోడ్ లేదు, కోడ్ లేదని చెప్పండి మా వాళ్ళకి, గుర్తుంటుంది. బార్డర్ ఇట్మా ఇగోండి, ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. Three hundred and forty five rupees, మూడు వందల నలభై ఐదు రూపాయలు. ఖచ్చితంగా టూ శారీస్ కావాలంటేనే వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ ఇవ్వమండి, మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ శారీ ఇవ్వబడదు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేటప్పటికి వన్ శారీ అయితే సెవెంటీ, టూ శారీస్ అయితే వన్ ట్వంటీ, త్రీ శారీస్ అయితే వన్ ఫార్టీ అట్లా ఉంటాయి షిప్పింగ్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. కంపల్సరీగా టూ శారీస్ కావాలంటేనే వాట్సాప్ చేయండి, లేకపోతే ప్లీజ్ మెసేజెస్ చేయక చేయకండి, ఓకేనా? ఇది పళ్ళు వస్తుంది, తిప్పు, శారీ కోడ్ కావాలి, ఇటు తిప్పు.
ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. Three hundred and forty five rupees. ఇవన్నీ ఫ్రెష్లో ఎయిట్ హండ్రెడ్ నడుస్తున్నాయండి. ఇవన్నీ ప్యాటర్న్స్ అంటారు. ట్వెల్వ్ ఫార్టీ కూడా నడుస్తున్నాయి కొన్నిటి దగ్గర. ఎంత బాగుంది శారీ, చాలా బాగుంది. Yellow with purple. శారీకి బ్లౌజ్ కూడా వచ్చింది. ఇదిగోండి sari code three forty five rupees only. Already joint వేసింది కాబట్టి మేము ఇట్లా ఓపెన్ చేయగలుగుతున్నాము. శారీ చాలా చాలా బాగుందండి. చర్చ్ పర్పస్ చాలా బాగుంటుంది. మీరు వైట్స్ మొన్న పెట్టినప్పుడు చాలామంది అడిగారు మాకు చర్చ్ పర్పస్ కావాలని, అయిపోయినాయి. ఇది ఒకటే ఉందండి.
ఒక బ్యూటిఫుల్ శారీ అండి. పళ్ళు ఉంది దీనికి అండ్ బ్లౌజ్ బ్లౌజ్ చెప్పలేను కానీ కోడ్ చూపిస్తాను, ఎందుకంటే మళ్ళీ అందరూ అడుగుతారు. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి శారీ కావాలనుకున్న వాళ్ళు. Three hundred and forty five rupees అండి. సో అన్నీ కూడా మంచిగా ప్రీమియం క్వాలిటీస్, ప్రతి శారీ క్వాలిటీ బాగుంటుంది. కనీసం రెండు చీరలు కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేయండి, లేకపోతే ప్లీజ్ మెసేజెస్ చేయొద్దు. ఇంకొక beautiful one, only three hundred and forty five rupees. ఖచ్చితంగా రెండు చీరలు కావాలంటే తీసుకోండి. Shipping charge one twenty rupees పడుతుంది రెండింటికి కలిపి. రెండింటికి కలిపి సెవెంటీ అయితే ఉండదండి షిప్పింగ్, ముందే చెప్తున్నాను. వెయిట్ ఆఫ్ the శారీస్ని బట్టి ఉంటుంది కాబట్టి మేమైతే వన్ ట్వంటీ రూపీస్ తీసుకుంటాము. ఇవన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి, అసలు మంచిగా ప్యూర్ జార్జెట్స్ అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ పీస్, శారీ కోడ్ చూపిస్తానండి. ఇది sari code. Okay, three hundred and forty five. పైన స్క్రీన్ మీద ఉంది. మినిమం టూ శారీస్ కావాలంటే వాట్సాప్ చేసేయండి. సో వెదర్ చేంజ్ కదా, అందరికీ జలుబులు. ఇగోండి శారీ కోడ్, చాలా బాగుంది పీస్. ఇది బ్లౌజ్ ఎక్స్ సెవెంటీన్. ఇట్లా శారీ కోడ్తో సహా క్లియర్గా తీయండి, మర్చిపోదు. అసలు ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో, మీరు స్టిచ్ చేసే పని కూడా లేదండి ఆల్మోస్ట్. ఇది మ్యాట్ కలరు. ఇప్పుడు మహేశ్వరి కాటన్లో ఈ శారీ ప్రింట్ బాగా ట్రెండ్ అవుతుంది. నిన్న మొన్న వెండార్స్ నుంచి ఫోటో వచ్చింది మాకు. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మస్తు వచ్చిందండి. బ్లూ ఎట్లా స్క్రీన్ షాట్ తీయండి. అసలు త్రీ ఫార్టీ ఫైవ్ రూపీస్ నిజంగా నమ్మరండి. క్వాలిటీ మాత్రం ఇవి నేను ఫ్రెష్లో చూపించమంటే చూపిస్తాను మీకు. ఫుల్ శారీస్ ఎయిట్ హండ్రెడ్కే సేల్ చేస్తున్నారు, ఇంకెక్కువ నడుస్తుంది. కానీ మీకు కట్ శారీస్లో ఇంత తక్కువకి చాలా తక్కువ రిలీజ్ అయింది. ఇది టూ నైంటీ ఫైవ్ పడుతుంది. ఇది పెన్నీ కాటన్ అంటారు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది టూ నైంటీ ఫైవ్, ఈ రెండు టూ నైంటీ ఫైవ్ గుర్తు కలర్ అండి. ఇది పెన్నీ కాటన్ అంటారు, మళ్ళీ చెప్తాను. మిగిలిన కూడా జార్జెట్స్ వస్తే ఇది మాత్రం ఫోర్ వన్ ఫైవ్ తీసుకోమ్మా. మహేశ్వరి కాటన్ ఒకటి four one five, two pieces ఉన్నాయి ఇవి, టూ పీసెస్ ఉన్నాయండి. ఇది మాత్రం ఫోర్ వన్ ఫైవ్, మిగిలిన అన్నీ కూడా త్రీ ఫార్టీ ఫైవ్లో ఇస్తున్నా. మహేశ్వరి కాటన్ మస్తు ఉంటుంది పీస్. ఇది కూడా అంతే అండి, త్రీ వన్ త్రీ, ఇది కూడా ఫోర్ వన్ ఫైవ్లోనే వస్తుంది. మహేశ్వరి కాటన్, అందుట్లో బ్లాక్ రెడ్, అమ్మో ఒకటే పీస్ ఉంది ఇదైతే. ఈ గ్రీన్లో అయితే రెండు ఉన్నాయి. సో ఇది మన వీడియో. మళ్ళీ చెప్తున్నాను, టూ కట్ శారీస్, రెండు ముక్కల చీరలు ఇవి. జాయింట్ వేసి రెడీగా ఉంది. పళ్ళు బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు. నైంటీ ఫైవ్ పర్సెంట్ బ్లౌజులు ఉంటాయి, కానీ ఫైవ్ పర్సెంట్ నేను చెప్పలేను. డిజైన్ పళ్ళు అయినా రావచ్చు, రన్నింగ్ పళ్ళు అయినా రావచ్చు. మిస్ప్రింట్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, మిస్టేక్స్ పెద్దగా లేవు, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు ఆల్మోస్ట్ చెకింగ్ అయిపోయినాయి. సో వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ డియర్ వన్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.